Hello family soldiers, welcome to you all for another video. కోపం, నిరాశ, నిస్పృహ, అలసట, దుఃఖం, బాధ అన్నిటినీ దూరం చేసి మన మూడ్ రీఫ్రెష్ చేసి బాడీకి కొత్త ఉత్సాహాన్ని ఇచ్చి ఈ కంది పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. దానికోసం ముందుగా కంది బ్యాళ్ళు వేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా వేయించాలన్నమాట. ఇందులోకి మనం కొంచెం ఒట్టిమిరపకాయలు, దాంతోపాటు ఒక నాలుగు తెల్లగడ్డలు వేసి వేయించుకోవాలన్నమాట. ఇది కందిబ్యాళ్ళతో పాటు వేయిస్తే ఈ మిరపకాయలు తెల్లగడ్డల్లో ఉన్న ఆ పచ్చివాసన అనేది వెళ్ళిపోతుందన్నమాట. అలా వేయించాలి. ఇవి లైట్గా బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత ఒక మంచి అరోమా వస్తుందన్నమాట. ఆ అరోమా వచ్చే వరకు వేయించాలి. దాంతోపాటు ఒక కొంచెం చింతపండు వేసాను, హాఫ్ నిమ్మపండు అంత సైజు. ఆ వేపిన దాన్ని మనం మిక్సీ జార్లో వేసుకునేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో అసలైన టెక్నిక్ ఈ మిక్సీ పట్టడంలోనే ఉందన్నమాట. ఫస్ట్ దాన్ని వెట్టుగా, అంటే తడి లేకోకుండా ఒక ఫోర్ టు ఫైవ్ రౌండ్స్ అలా గ్రైండ్ చేయాలి. అలా గ్రైండ్ చేసిన తర్వాత వాటర్ అన్నీ ఒకేసారి పోయకుండా కొంచెం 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 పోసుకుంటూ ఆ కన్సిస్టెన్సీని మెయింటైన్ చేస్తూ ఆడించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. అంతా ఒకటేసారి వేస్తే అది మిక్సీలో నుంచి పైకి చల్లడము, లేదంటే ఆ చట్నీ కొంచెం నీళ్ళు అవ్వడము అవుతుందన్నమాట. ఇక్కడ మన చట్నీ కన్సిస్టెన్సీని బట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకునేసి గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం బరక బరక అయిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం జీలకర్ర వేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో ఫైనల్గా ఇంకొకసారి గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం.
చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్గా మన కన్సిస్టెన్సీతో పాటు బాగా మెదిగిందనమాట. దీనికి మనం ఇంకా పోపు వేసుకుని రెడీ చేసుకోవడమే. దానికోసం ముందుగా పెనం పెట్టేసుకొని అదే పెనంలో కొంచెం ఆవాలు, ఎర్రగడ్డ, కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసి దాన్ని దాన్ని బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. సో అలా వేగిన దాంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఆ చట్నీని వేసి కలిపేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి ఈ చట్నీ కొంచెం నెయ్యి వేసుకొని తింటూ ఉంటే అబ్బా, ఆ రుచే వేరండి. ఇది రెడీ అయింది. దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులోకి సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీ కంది పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.